ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ఉపవాచకంలోని పాఠము సౌందర్యం. ఈ పాఠాన్ని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనిషికి వ్యక్తిగా బాహ్య సౌందర్యం కంటే ఆత్మ సౌందర్యం ఎంత ముఖ్యమో ఈ పాఠంలో మనం తెలుసుకుందాము. విజయవాడ వెళ్ళే ఎక్స్ప్రెస్ బస్సు కదలడానికి సిద్ధంగా ఉంది. ఆదరాబాదరాగా చంద్రం లోపలకు గేటులో నిల్చున్న వాళ్ళని తోసుకుంటూ ఎక్కాడు. బస్సు అంతా ఫుల్గా కనిపించింది. జేబులో నుంచి టికెట్ తీసి తన రిజర్వేషన్ నెంబర్ చూసుకున్నాడు. ముగ్గురు కూర్చునే సీటులో తన సీటు ఉన్నది. దగ్గరకు వెళ్ళి నిల్చున్నాడు. ముగ్గురు కూర్చునే సీటులో ఇద్దరు, ఒక ఆడ ఒక మగ కూర్చుని ఉన్నారు. చివర్లో కొంచెం చోటు ఉన్నది. దాదాపు మొత్తం సీటును ఆక్యుపై చేసుకున్న వాళ్ళిద్దరినీ మార్చి మార్చి చూశాడు చంద్రం. సన్నగా తెల్లగా నాజూకుగా ఉన్న స్త్రీ కిటికీ దగ్గర కూర్చొని బయటకు చూస్తున్నది. ఆమె వాలకం చూస్తే ఆమె ఆ పక్కనే కూర్చుని ఉన్న లావుపాటి నల్లటి బట్టతల ఆసామికి ఏమీ కానట్టే అనిపించింది చంద్రానికి. చంద్రం సీటు చివర్లో ఉన్న ఆ కొద్ది స్థలంలో ఒదిగి కూర్చోవడానికి ప్రయత్నించాడు. అయినా అతని సగం శరీరం బయట ఉండిపోయింది. కిటికీ దగ్గరగా ఉన్న స్త్రీ మరికొంచెం కిటికీ దగ్గరకు జరిగింది. పక్కనే ఉన్న అతనితో చిన్నగా ఏదో అన్నది. స్థూలకాయుడు కొంచెం సర్దుకొని కూర్చోగలిగాడు. కిటికీ పక్కగా కూర్చున్న ఆమె పేరు రేఖ. రేఖలాగే సన్నగా పొడవుగా ఉంటుంది. ఆ లావాటి పెద్ద మనిషి ఆమె భర్త పేరు సుందర్రావు. సుందర్రావు నల్లగా ఉన్న పెళ్లినాటికి అంత లావుగా ఉండేవాడు కాదు. బట్టతల కూడా లేదు. వివాహం అయ్యి 10 ఏళ్ళు అయ్యింది. ఒకే కొడుకు, వాడికి 5 ఏళ్ళు. రేఖ తల్లిదండ్రుల దగ్గర ఉండి చదువుకుంటున్నాడు. సుందర్రావు కష్టజీవి. పెళ్లినాటికి పెద్దగా లేదు. క్రమంగా కాంట్రాక్టులు చేసి బాగా సంపాదించాడు. ఎండనక వాననక స్వయంగా నిల్చొని పనులు చేయిస్తాడు. ఈ మధ్యకాలంలో మరీ లావయ్యాడు. నలుపు రంగు నిగనిగలాడుతుంది. బట్టతల కూడా వచ్చింది. రేఖ పెద్దగా అతని రూపాన్ని గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. ఇద్దరు పిల్లవాడిని చూడడానికి హైదరాబాదు నుంచి బయలుదేరారు. భర్త ట్యాక్సీలో వెళదాం అన్నాడు. కానీ ఆమె 5 గంటల ప్రయాణం ఎందుకు దండగా, బస్సులో పోదాం అన్నది. కొడుకుని తీసుకొచ్చి పబ్లిక్ స్కూల్లో చేర్పించడానికి బయలుదేరారు. ముందు తనకు టైం లేదన్నాడు. తీరా భార్య బయలుదేరేసరికి తను బయలుదేరాడు.
రేఖ బయటకు చూస్తూ కూర్చుంది. అయినా తమ సీట్లో కూర్చున్న ఆ యువకుడు తనను తన భర్తను మార్చి మార్చి చూస్తున్నట్టు అనిపించింది. రేఖ తలతిప్పి చూసింది. ఆ యువకుడు ఇబ్బందిగా ముఖం పెట్టి రేఖ ముఖంలోకి చూశాడు. సుందర్రావు సీటు వెనక్కి వాలి నిద్రపోతున్నాడు. అటూ ఇటూ ఊగుతున్నాడు. అతని తల తనకు తగలకుండా జాగ్రత్త పడుతూ కూర్చున్నాడు చంద్రం. రేఖ భర్తను చూసింది. నోరు తెరిచి నిద్రపోతున్నాడు. గురక కూడా పెడుతున్నాడు. రేఖ ఆ యువకుడు చూడకుండా చిన్నగా మోచేత్తో భర్తను పొడిచింది. సుందర్రావు ఉలిక్కిపడి లేచి భార్యకేసి చూశాడు. సరిగ్గా కూర్చోండి, బస్సు కదిలిందో లేదో పట్టపగలు నిద్రేమిటి చిన్నగా అన్నది. చంద్రానికి ఆ మాటలు వినిపించాయి. ముసిముసిగా నవ్వుకున్నాడు. వెధవలవాటు, బస్సులో కూర్చున్నా కారులో కూర్చున్నా నిద్ర ముంచుకొస్తుంది అన్నాడు గొంతు ముడతల్లో పట్టిన చెమటను అరచేత్తో తుడుచుకుంటూ. రేఖ వినిపించుకోనట్టు కిటికీలో నుంచి బయటకు చూడసాగింది. రేఖ తల్లిదండ్రులకు ఒకే కూతురు, ఇద్దరు మగపిల్లలు, తండ్రి బడిపంతులు. రేఖ 10 పాస్ అయ్యింది. సుందర్రావు వాళ్లకు దూరపు బంధువు. అప్పుడప్పుడు రేఖ అన్నయ్య కోసం వస్తూ ఉండేవాడు. ఆమెకు వివాహం గురించి ప్రత్యేకమైన ఆలోచనలే లేవు. కలలు కండం కూడా లేదు. తండ్రి సుందర్రావును చేసుకోవడం ఇష్టమేనా అని అడిగినప్పుడు తల ఊపేసింది. ఎవరో ఒకరిని పెళ్లి చేసుకోవాలని మాత్రమే ఆమెకు తెలుసు. అంతకంటే ప్రత్యేక అభిప్రాయాలు ఏమీ లేవు. సుందర్రావుకు రేఖ అంటే ప్రాణం. 2-3 సంవత్సరాలు ఆర్థికంగా స్థిరపడ్డానికి రాత్రింబవళ్ళు కృషి చేశాడు. బస్సు సిటీ లిమిట్స్ దాటింది. స్పీడ్ పెంచాడు డ్రైవరు. మళ్లీ నిద్రలో పడ్డ సుందర్రావు తల గడియారంలోని పెండ్యులంలాగా ఊగసాగింది. గురక బస్ శబ్దంలో కలిసిపోయినా పక్క సీట్ల వాళ్లకు వినిపిస్తున్నది. రేఖ తల తిప్పి చూసింది. చంద్రం ఇబ్బందిగా ఆమె ముఖంలోకి చూశాడు. ఆమె భర్తను చూసింది. నోరు తెరిచి గురక పెడుతున్న అతని ముఖం మీద, మెడ మీద చెమట చుక్కలు ఉన్నాయి. రేఖకు భర్త ఒక ఎలుగుబంటిలా కనిపించాడు మొదటిసారిగా. ముందు సీటులో 5 ఏళ్ల కుర్రవాడు లేచి నిల్చున్నాడు. వెనక్కు తిరిగి మోకాళ్ల మీద కూర్చుని సీటు పైనుంచి గురక పెడుతున్న సుందర్రావును సంతోషంగా చూస్తున్నాడు. రేఖ పిల్లవాడి ముఖంలోకి చూసింది. ఒకసారి తన కొడుకును జూకు తీసుకువెళ్ళింది. వాడు కటకటాల వెనుక ఉన్న జంతువుల్ని అచ్చం అలాగే చూశాడు. రేఖకు ఏదోగా అనిపించింది. బస్సులో ఉన్న వాళ్ళంతా తమకేసే చూస్తున్నారు అనిపించింది.
సుందర్రావు తల చంద్రం తలకు తగిలింది. చంద్రం తుళ్ళిపడ్డాడు. ఎదురుసీటు కుర్రవాడు చప్పట్లు కొట్టి కిలకిలా నవ్వాడు. రేఖకు బస్తో సహా భూమిలోకి కృంగిపోతే బాగుండును అనిపించింది. చంద్రం తలకు తన తల ఢీ ఇచ్చేసరికి త్రుళ్ళిపడి లేచి సర్దుకొని కూర్చున్నాడు సుందర్రావు. సారీ అన్నాడు చంద్రాన్ని చూస్తూ. చంద్రం చిరునవ్వు నవ్వాడు రేఖను చూస్తూ. రోజు రాత్రుళ్ళు తన పక్కనే పడుకొని గురక పెడుతూనే ఉన్నాడు. కానీ తనెప్పుడూ ఆ గురకను ప్రత్యేకంగా పట్టించుకోలేదు. భర్తను వింతగానూ చూడలేదు. తన భర్త ఇంత ఘోరంగా ఉంటాడనే భావం కూడా ఏనాడూ కలగలేదు. ఆ యువకుడు ఏమనుకుంటున్నాడో, తమ ఇద్దరి దాంపత్యాన్ని గురించి ఆలోచిస్తూ నవ్వుకుంటున్నాడేమో. రేఖ మెడనొప్పి పుట్టినా కిటికీ నుంచి తల తిప్పకుండా కూర్చుంది. సూర్యాపేటలో బస్సు ఆగింది. అందరూ దిగుతున్నారు. రేఖ దిగు, కాఫీ తాగుదాం అన్నాడు సుందర్రావు. రేఖకు అతనితో కాఫీ హోటల్లోకి వెళ్ళాలని లేదు. మీరు తాగండి, నాకు అక్కర్లేదు అన్నది. ఇక్కడకు తీసుకొస్తాను, ఇడ్లీ కూడా తెస్తాను. ఏమీ వద్దంటుంటే తీవ్రంగా ఉన్నది రేఖ కంఠం. ఓ క్షణం రేఖ ముఖంలోకి చిత్రంగా చూసి కిందకు దిగాడు సుందర్రావు. రేఖ రిలీఫ్గా గాలి పీల్చుకుంది. ముందు సీట్లో కూర్చున్న వాళ్లను అంతవరకు రేఖ గమనించలేదు. అతను ఏదో అంటున్నాడు. అతను అందంగా ఉన్నాడు. ఆమె ఓ మోస్తరుగా ఉన్నది. ఎందుకండి బస్సులో కూడా సతాయిస్తారు అంటున్నది ఏడుపు గొంతుతో. నీ ముఖం చూడాలంటేనే అసహ్యం. పిల్లల కోసం తప్పక. నాకు తలనొప్పిగా ఉంది, దయచేసి ఒక కప్పు కాఫీ, ఒక యాస్పిరిన్ ఇప్పించండి కణతలు నొక్కుంటూ అన్నది. అతను నవ్వాడు. క్రూరంగా నవ్వాడు. సంతృప్తిగా నవ్వాడు. రేఖ అతన్నే చూస్తూ ఉండిపోయింది. అతను కొడుకుని తీసుకుని బస్ దిగాడు. ఆమె కళ్ళు తుడుచుకుంది. రేఖకు ఆమె మీద జాలి వేసింది. తన దగ్గర ఉన్న శారడాన్ని ఇవ్వాలనుకుంది. తను ఆమెను చూసి జాలిపడే స్థితిలో ఉన్నదా? ఆమె భర్త అందంగా ఉన్నాడు, అదృష్టవంతురాలు. అలాంటి భర్త కోపగించుకుంటే మాత్రం ఏం? దూరం నుంచి ఒక చేత్తో ఇడ్లీ ప్లేటు, మరో చేత్తో కాఫీ గ్లాసు పట్టుకుని వస్తున్న భర్తను చూస్తుంటే రేఖకు బస్సు నుంచి దూకి పారిపోవాలనిపించింది. హే భగవాన్, ఈ అవతారంతో ఇంకెంతకాలం? బుద్ధి వచ్చింది. తను మరెక్కడికి బయటికి వెళ్ళదు. దూరంగా నిల్చుని చంద్రం సిగరెట్ తాగుతూ తననే చూడడం గమనించి రేఖ ముఖం తిప్పుకుంది. వద్దని చెప్పలేదు, కస్సున లేచింది భర్త మీద.
ఇంకా 3 గంటలు ప్రయాణం చెయ్యాలి. పొద్దుటనగా టిఫిన్ చేశావు, తీసుకో ప్రేమగా అన్నాడు ఇడ్లీ ప్లేటు అందిస్తూ. నాకు వద్దంటుంటే అవతల పారే విసుక్కుంది రేఖ. నా మీద కోపం వచ్చిందా? ముందు సీట్లో ఉన్న ఆవిడ వెనక్కు తిరిగి సీటు పైనుంచి ఇద్దరిని మార్చి మార్చి చూసింది. అక్కర్లేదంటుంటే వినిపించడంలా? రేఖ విసుగ్గా ముఖం తిప్పుకుంది. సుందర్రావు బిక్కముఖం వేసి వెనక్కు తిరిగి రెండు చేతులతో రెండూ పట్టుకొని కాఫీ హోటల్ కేసి నడుస్తుంటే రేఖకు ఎలుగుబంటు వెనక కాళ్ల మీద వెళ్తున్నట్టుగా అనిపించింది. అప్రయత్నంగా దూరంగా నిల్చున్న చంద్రం కేసి చూసింది. అతను వెళుతున్న సుందర్రావును చూస్తున్నాడు. రేఖ శిరస్సు సిగ్గుతో వాలిపోయింది. అదేమిటమ్మా, ఆయన పాపం ప్రేమగా తినమంటూ ఉంటే? రేఖ గిర్రున తలతిప్పి చూసింది. ముందు సీట్లో ఉన్న యువతి అంటుంది, భర్త దొరుకుతాడు అందరికీ, కానీ ప్రేమించే భర్త దొరకడం అదృష్టం. ఆ అదృష్టం మీలాంటి కొందరికే లభిస్తుంది. రేఖ కళ్ళు పెద్దవి చేసి ఆ యువతి ముఖంలోకి చూసింది. సమాధానం ఎలా చెప్పాలో తెలియలేదు. అంతలో కొడుకుని వెంట పెట్టుకుని ఆమె భర్త వచ్చాడు. కాఫీ ఏది? భార్య అడిగింది. నీ మొహానికి నేను బస్ దగ్గర కాఫీ మోసుకురావాలా? ఇంటికెళ్ళాక తాగొచ్చులే, ఇంకా 2 గంటలేగా అన్నాడు ఆమె భర్త. ఆమె కిక్కురుమనలేదు. రేఖకు జాలి వేసింది. అతను కొండ చిలువలా కనిపించాడు రేఖ కళ్లకు. ఇప్పుడు ఆమె కళ్లకు అతను అందంగా కనిపించటం లేదు. తనే అయితే ఇలాంటి వాడితో ఒక్కరోజు కూడా కాపురం చేసేది కాదు. ఇంత క్రూయల్టీయా? దూరంగా సుందర్రావు వస్తూ కనిపించాడు. అతని ముఖం చిన్నబుచ్చుకొని ఉన్నాడు. భర్తనే చూస్తూ ఉన్నది రేఖ. సుందర్రావు దగ్గరగా వచ్చాడు. ఆ ముఖంలో ఎంతో అలసట కనిపించింది. పాపం, రాత్రింబవళ్ళు కష్టపడతాడు. ఎవరి కోసం? భార్య కోసం, బిడ్డ కోసం. ఒక్కనాడు తనను నొప్పించేలా ప్రవర్తించలేదు. అమృత హృదయుడు, అమాయకుడు. మనిషికి కావాల్సింది హృదయ సౌందర్యం. హృదయ సౌందర్యం లేని బాహ్య సౌందర్యం ఎందుకు? కోసుకు తినడానికా? బాహ్య సౌందర్యం హృదయ సౌందర్యంలో లోపించినప్పుడు అది వికృతంగా కనిపిస్తుంది. భర్త దగ్గరగా వచ్చాడు. అతన్ని చూస్తుంటే రేఖకు జాలి వేసింది. తన మీద తనకే అసహ్యం వేసింది. చూడండి, ఒక సోడా పిలవండి, అర్ధ రూపాయికి పల్లీలు తీసుకురండి అన్నది. సుందర్రావు భార్య ముఖంలోకి చూశాడు. ఆమె ముఖం ప్రశాంతంగా ఉన్నది. బస్సు కదిలింది. రేఖ పల్లీలు తింటూ కూర్చుంది. పక్కన కూర్చున్న చంద్రం కేసు చూడలేదు. సుందర్రావు పాన్ తీశాడు. భార్యకు అందించాడు. ఆమె తీసుకుంది. సుందర్రావు చంద్రానికి కూడా పాన్ ఇచ్చాడు. బస్సు వేగంగా పోతుంది. సుందర్రావు నిద్రలోకి జారిపోయాడు. గురక పెడుతున్నాడు. రేఖ అతని ముఖంలోకి చూసింది. ఆ ముఖంలో 10 సంవత్సరాల తాలూకు కఠిన పరిశ్రమ వల్ల కలిగిన అలసట కనిపిస్తుంది.
అలా నిద్రపోతున్న సుందర్రావు ముఖంలో పసివాడి అమాయకత్వం కనిపించింది. రేఖ కళ్ళ ముందు కొడుకు కనిపించాడు. భర్త గురక వినిపిస్తున్నది. రేఖకు ఇప్పుడు ఆ గురక అసహ్యాన్ని కలిగించడం లేదు. ఎవరైనా చూస్తున్నారని సిగ్గు కూడా కలగటం లేదు. నిర్లిప్తంగా బస్ కిటికీలోంచి బయటకు చూస్తూ కూర్చుంది. చూసారుగా విద్యార్థులు, ఇక్కడ ఇద్దరు స్త్రీల యొక్క జీవితంలోని వారి వారి యొక్క భర్తల యొక్క ప్రవర్తనను ఎంత చక్కగా వివరించారో. ఏ మనిషికైనా సరే అందం ఉంటే సరిపోదు, ఆత్మ సౌందర్యం కూడా ఉండాలి. ఇక్కడ అతను అందంగా లేకపోయినప్పటికీ తన భార్య అయినటువంటి రేఖను ఎంతో ప్రేమగా చూసుకున్నాడు. అలాగే పక్కన ఉన్నటువంటి జంటను తీసుకున్నట్లయితే అతను అందగాడు, కానీ తన భార్యను ఎంతో మానసికంగా క్షోభకు గురి చేస్తున్నాడు. కాబట్టి మన జీవితంలో ఉండేటువంటి భాగస్వాములు ఎప్పుడైనా సరే మన మనసును మెప్పించేలా ఉండాలి తప్ప నొప్పించేలా ఉండకూడదు. అటువంటి వ్యక్తిని వివాహం చేసుకుంటే జీవితం సాఫీగా ఆనందంగా సాగిపోతుంది. ఇక్కడ మొదట అతని యొక్క ఆకారాన్ని చూసి అసహించుకున్నటువంటి రేఖ తన భర్తలో ఉన్నటువంటి ఆత్మ సౌందర్యాన్ని చూసి అతన్ని అమృత హృదయుడిగా భావించింది. దీనికి సంబంధించి రెండు ప్రశ్నలు ఇచ్చారు చూడండి. రేఖ పాత్ర ఆలోచన విధానాన్ని విశ్లేషించండి, సౌందర్యం కథ ద్వారా మనుషుల స్వభావాలను వివరించండి అని ఇచ్చారు. దీనికి మొదటి ప్రశ్నకు జవాబు చెప్తాను, ఒక్కసారి చూడండి. రేఖ పాత్ర ఆలోచన విధానాన్ని విశ్లేషించండి. ఇక్కడ రేఖ అనేటువంటి స్త్రీ ఏ విధంగా ఆలోచించింది అనేది మనము పరీక్షల్లో రాయవలసి ఉంటుంది. దాని యొక్క జవాబు చూడండి. రేఖ పాత్ర ఆలోచన విధానం, ఇది ఇంపార్టెంట్ ప్రశ్న అమ్మ, కొంచెం జాగ్రత్తగా చదవండి. రేఖ సుందర్రావుకు భార్య. రేఖకు పెళ్లి విషయంలో ప్రత్యేక ఆలోచనలు ఏమీ లేవు. ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకోవాలి అనుకుని ఈతన్ని ఆమె పెళ్లి చేసుకుంది. రేఖ తెల్లగా నాజుగ్గా ఉంటుంది. రేఖ భర్త సుందర్రావు నల్లగా లావుగా ఉంటాడు. అతనిది బట్టతల. రేఖకు పెళ్ళయి 10 ఏళ్ళు అయింది. రేఖ పెద్దగా ఎప్పుడు భర్త రూపాన్ని గురించి ఆలోచించలేదు. రేఖ పొదుపరి, అందుకే ట్యాక్సీ వద్దని భర్తతో విజయవాడ బస్సులో ప్రయాణమైంది. తమ సీట్లో కూర్చున్న వ్యక్తి కోసం భర్తను సరిగ్గా సర్దుకొని కూర్చోమని రేఖ చెప్పింది. రేఖ భర్త సుందర్రావు బస్సులో గురక పెడుతూ సీట్లో నిద్రపోయాడు. అతని శరీరంపై చెమట పట్టింది. అప్పుడు రేఖకు ఆమె భర్త ఒక ఎలుగుబంటిలా కనబడ్డాడు. బస్సులో వాళ్ళంతా తమనే చూస్తున్నారేమో అని రేఖ సిగ్గుపడింది. భర్త తల పక్కనున్న చంద్రానికి తగిలింది. ఎదుటి సీటులో పిల్లవాడు సుందర్రావును చూసి నవ్వాడు. అప్పుడు తమ బస్సు భూమిలో దిగిపోతే బాగుండని రేఖకు అనిపించింది. భర్త సుందర్రావు 5 అరటిపళ్ళు వరుసగా తింటూ ఉంటే రేఖకు కడుపులో దేవినట్లయింది. భర్త పక్కవాడితో వినయంగా మాట్లాడడం రేఖకు నచ్చలేదు. రేఖకు ఒక పక్క భర్త, మరొక పక్క చంద్రం కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటే రేఖకు కోపం వచ్చింది. రేఖ భర్త తిరిగి నిద్రలోకి జారిపోయి గురక పెడుతూ ఉంటే రేఖ సిగ్గుపడింది. భర్త గురక గురించి రేఖ గత 10 సంవత్సరాలుగా పట్టించుకోలేదు. భర్త బస్సు దిగితే రేఖ రిలీఫ్గా భావించింది. తమ ముందు సీట్లో కూర్చున్న ఆమె యొక్క భర్త అందంగా ఉన్నాడని, ఆమె అదృష్టవంతురాలని రేఖ అనుకుంది. టిఫిను కాఫీ తెచ్చిన భర్తపై రేఖ అనవసరంగా చికాకు పడింది. రేఖకు ఆమె భర్త వెనుక కాళ్ల మీద నడుస్తున్న ఎలుగుబంటిలా కనిపించాడు. ముందు సీట్లో కూర్చున్న అందగాడు అతని భార్యపై చిరాకు పడితే ఆ అందగాడు క్రూరుడిగా రేఖకు కనిపించాడు. భార్యాబిడ్డల కోసం రాత్రింబవళ్ళు కష్టపడే తన భర్త సుందర్రావు అప్పుడు రేఖకు అమృత హృదయుళ్లాగా అమాయకుడిగా కనిపించాడు. రేఖ భర్త సుందర్రావు ఎప్పుడూ ఆమెను నొప్పించలేదు. అప్పుడు రేఖకు సుందర్రావులో హృదయ సౌందర్యం కనిపించింది. రేఖకు సుందర్రావు పైన జాలి వేసింది. తన మీదే తనకే రేఖకు అసహ్యం వేసింది. ఈ విధంగా మీరు పరీక్షల్లో రాసి మంచి మార్కులను సాధించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, అలాగే మీ స్నేహితులకు కూడా పంచండి. Thank you for watching.